రాష్ట్రంలో ఉన్న కుల బంధువులందరికీ నమస్కారం. అఖిల భారత ఒడియా రాజుల నిత్య అన్నదాన సత్రం దాదాపు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 1975వ సంవత్సరంలో అఖిల భారత ఒడియా రాజుల నిత్య అన్నదాన సత్రం స్థాపించబడింది. అప్పటి నుంచి 2025కు దాదాపు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా కుల బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు 1975 నుంచి 92 వరకు కేవలం 3 రూములు మాత్రమే మన కుల పెద్దలు పూర్తి చేసినారు. మరి ఆ 3 రూములలో అన్నదానం చేయుటకు అతి కష్టంగా మన కుల పెద్దలు కష్టపడినారు. అటువంటి కష్టకాలంలో కూడా ఎంతోమంది దాతలు, కులదాతలు చాలామంది ముందుకు వచ్చి ఆ స్థితి నుండి 1995 నుంచి కొన్ని రూములు దాతలు ముందుకు వచ్చి కట్టించడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు 1995 నుంచి 2025 వరకు దాదాపు 3 దశాబ్దాల పాటు, అనగా 30 సంవత్సరాల పాటు నిరంతర కృషితో జరిపిటి రాములు గారు మరి ఈ పరిస్థితిని మనం ఏదో విధంగా కులానికి నిలబెట్టాలి, కులం కోసం పనిచేయాలి, కుల సంక్షేమం కోసం పనిచేయాలి, కుల అభివృద్ధి కోసం పనిచేయాలనే ఒక సదుద్దేశంతో ఆయన ముందుకు రావడం జరిగింది. ఆయన చైర్మన్గా బాధ్యతలు తీసుకొని 1995 నుంచి 2025 వరకు కుల పెద్దల సహకారంతో, కుల దాతల సహకారంతో, జీవిత సాఫల్యపు మెంబర్షిప్లతో మరి ఆర్థిక వనరులను వనకూర్చుకొని 80 రూముల వరకు ఏసీ, నాన్ ఏసీ రూములను కట్టించడం జరిగింది. మరి ఈ సందర్భంగా కుల బంధువులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా 1995 నుంచి 2025 వరకు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వారు మాత్రమే ఇక్కడ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్గా పాలకవర్గంగా ఏర్పడి మరి యాజమాన్యాన్ని నిర్వహించినారు. కేవలం తెలంగాణ నుంచి ఒక వ్యక్తి మాత్రమే, జరిపిటి రాములు మాత్రమే చైర్మన్గా తెలంగాణ నుంచి వచ్చి ఇంత కృషి చేయడం జరిగింది. మరి జరిపిటి రాములు గారికి ప్రత్యేకంగా ప్రధాన భూమిక పోషించిన ఆయనకు మనం అందరం కృతజ్ఞతలు తెలియజేద్దాం. మరియు అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 3 దశాబ్దాల పాటు ఈ అఖిల భారత ఒడియా రాజుల అన్నదాన సత్రాన్ని పాలకవర్గం ఆంధ్రప్రదేశ్ వారే, ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరూ ఆంధ్రప్రదేశ్ వారే, రాయలసీమ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వారే. తెలంగాణ నుంచి ఒక్కరు కూడా ఇక్కడ స్టాఫ్ పనిచేయడం లేదు. పాలకవర్గంలో కూడా జరిపిటి రాములు తప్ప మిగతా వారందరూ ఆంధ్రప్రదేశ్ వారే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వారికి, తెలంగాణ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ సత్రం మరొక కోణంగా, మరొక విధంగా అభివృద్ధి చెందడానికి, మన కులానికి ఇది ఒక మచ్చుతునక, మన కుల చరిత్రలో కూడా ఇది మరుపురాని ఒక మనకు మరుపురాని ఒక ఇదొక చరిత్రంగా మనం భావించాలి. కాబట్టి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ನಾವು ಭೋಗಿ ಸಂಘದವರು ಎಲ್ಲ ಇಲ್ಲಿ ಚೆನ್ನಾಗೈತೆ ಊಟ ಎಲ್ಲ ಭಾಳ ಚೆಂದ ಐತೆ. ರೂಮು ಪಾಮು ಎಲ್ಲ ಆರಾಮೈತೆ ಎಲ್ಲರಿಗೆ. ನಮ್ಮ ಭೋಗಿ ಸಂಘದವರು ಭಾಳ ಇನ್ನೂ ಉದ್ಧಾರ ಆಗಬೇಕು. ಎಲ್ಲ ಭಾಳ ನಮ್ಮ ಇಳಕಲ್ಲು ಎಲ್ಲ ನಮ್ಮ ಬಳ್ಳಾರಿ, ನಮ್ಮ ಸಿರುಗುಪ್ಪ ತಾಲೂಕು ಎಲ್ಲ ನಾವು ಭಾಳ ಇನ್ನು ಸಂಘದವರು ಇದು ಇಂಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಕೊಡ್ಬೇಕಿಲ್ಲಿ ನಮ್ಮ ಶ್ರೀಶೈಲ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ತನಕ.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాలలో ఉన్న కుల బంధువులకందరికీ నమస్కారం. శ్రీశైలంలో ఉన్న అఖిల భారత ఒడియరాజుల నిత్య అన్నదాన సత్రం 1975లో స్థాపించబడింది. అప్పుడు నలుగురు కుల బంధువులందరూ కలిసి 3 రూములను అతి కష్టం మీద కట్టించడం జరిగింది. మరి వారు భవిష్యత్తును ఆలోచన చేసి మిగతా వారిని కూడా కుల బంధువులను కలుపుకొని దీన్ని అభివృద్ధి చేయుటకు కృషి చేసినారు. 1995 వరకు వారి కష్టంతో కొన్ని రూములను ఏర్పాటు చేయడం జరిగింది. 95 నుంచి దాదాపు 2025 వరకు అనగా 3 దశాబ్దాల పాటు జరిపెట్టి రాములు గారు ఇక్కడున్న స్థితిగతులను పరిశీలన చేసి ఈ అఖిలభారత ఒడియా రాజుల అన్నదాన సత్రానికి మన వంతు సహాయం చేయాలి, కుల బంధువులందరికీ ఇది ఒక క్షేత్రంగా నిలబడాలనే సదుద్దేశంతో ముందుకు రావడం జరిగింది. మరి వారు సహృదయంతో శ్రీశైలానికి వచ్చి చూసి ఇక్కడ మనం కొన్ని రూములను కట్టిస్తే బాగుంటుందని భావించి ఆయనతో పాటు ఆయన కుల బంధువులందరినీ ఆహ్వానించి ఇక్కడి పరిస్థితులను వివరించి మరి దాదాపు ఇప్పటికీ 80 రూములను ఏసీ, నాన్ ఏసీ రూములను కట్టించడం జరిగింది.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి, గరళ కంఠుడా ఆదియోగి, ఘనశులదారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నీ పాదధూళిలోన రాలిన విభూదిని తను వెల్ల పూసుకున్న నీకు దాసోహమై, దిగంబర జగంబులోని సాటి ఎవరురా, అహంబును విడనాడినాను రాని సేవలో ఆదియోగి, అరుణాచల శివాదియోగి, గౌరీ శంకర ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
త్రికాల రుద్రాయ హర వీరభద్రాయ శంభో హర హర మహదేవ హర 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 మహదేవ.
సకల చరాచరాల లోన చలనమైన ఓ గౌరీ సమేత ఉమాపతి నీవు మూలమై నిరంజన నిరంతరం నీ నామ స్మరణలో నిజ రూపాన్ని దాసినవుతరా నీ సేవలో ఆదియోగి జటాధర శివాదియోగి గౌరీ శంకర ఆదియోగి. ఆది మొదలు అంతమేది లేనే లేదట, ఆది అంతములకు అంతరంగమే నువ్వట. అనంత దృష్టి కాల సృష్టి లోక పాలక అచింత్యాయ చింత ఎరుగరాని సేవలో ఆదియోగి అరుణాచల శివాదియోగి గౌరీ శంకరాదియోగి. ఢం ఢమా ఢమరుకనాదనాగభూషణ నీలలోహితాయ నీవే ఎల్ల జగతిన సదాశివ సమస్త లోక శాంతికారక స్వయంభులింగ జన్మ చాలు నాని సేవలో ఆదియోగి జటాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి గంగాధర శివాదియోగి గౌరీ శంకరాదియోగి. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డపొట్టు శంకరుడా జోల పట్టుకొని తిరిగేటోడా జగాలనుగా సజంగముడా కంఠాన గరళాన్ని దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా నాగభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డపొట్టు శంకరుడా జోల పట్టుకొని తిరిగేటోడా జగాలనుగా సజంగముడా కంఠాన గరళాన్ని దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా.